ఏ వెడ్డింగ్ సార్ మాకు పెళ్లి నుంచి ఏ మాట్ రాకూడదు ఎవడే వంక పెట్టకుండా చూసుకోండి జాగ్రత్త మేము కబ్జా బోర్డు పెడితేనే వాళ్ళు అడిగట్టుకోవట్లేదు ఈ పెళ్లి బోర్డుకు కుంక పెట్టాలంటే అర్పిత చోపుగా తీరావాలి సారీ ఎంట్రీ డిలే అయింది మిస్టేక్ నాది కాదు వన్ అండ్ హాఫ్ అవర్ ఫ్లైట్ డిలే యా గీత బట్ సందీపా బట్స్ గీత అండ్ రైట్ మోయిం రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటే మా అమెరికాలో లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది మార్చురా చూస్తావేట్రాబ్ నాలుగు వేల కట్టి పంపిస్తారా ఏంటి సార్ అమెరికా నుంచి కారేజ్ వచ్చారేంటి పంచి కోసం ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అయినా ఇదేంట్రా లాస్ట్ టైం వచ్చినప్పుడు బేగంపేట దించారు ఇప్పుడు శంషాబాద్లో తిప్పారు అంతా మీ ఇష్టం ఏంట్రా పూటకో ఎయిర్పోర్ట్ మారుస్తారా మర్యాద వెళ్ళి కట్టు శంషాబాద్ అయినా నాలుగు వందలు అవుతుంది కానీ నాలుగు వేలు ఎందుకు సార్ ఏంట్రా బేర పడుతున్నాం ఏంట్రా నాతో మా లెవెల్ ఎలాంటిదిరా వెళ్ళి కట్టు అరే ట్రా మళ్ళీ ఎందుకు కొట్టారు సార్ ఆలోచించుకోరా టైం పాస్ అవుద్ది మళ్ళీ ఎందుకు కొట్టారా చెప్పాలరా నీకు ఎలా ఎలా నువ్వు జిమ్ హాస్పిటల్ ప్రతి పది నిమిషాలకి ఒకటి కొట్టవు నాకు అలవాటు ఆఫ్టర్ టెన్ మినిట్స్ మళ్ళీ నాకు కనపడు మళ్ళీ పిక్ మళ్ళీ కరువు ప్రాంతాన్ని కేర పడ్రస్లో ఉన్నావు ఎవరు పెళ్లి కూతురు నేను కనపడకు మీరు ఎవరు సార్ అది ఎందుకు మోస్తున్నావు జీవిలో పెట్టు నేను ఎవరో తెలియదురా నీకు నేను పెళ్లి కొడుకు మేనమావన్ వాడు చిన్నప్పుడు మావా నాకు చందమావ కావాలంటే ఇదిగో దీన్ని చూపించి చందమావ రావే జాబిలి రావే అని పాట పాడి మరి ఆడించారు రా అస్సలు వాడికి నా కూతురు నుంచి పెళ్లి చేద్దాం అనుకున్నాను మరి ఇవ్వలేదు సార్ కూతుళ్ళు లేకుండా ఎలా ఇవ్వగలను అంటే మీకు కొడుకున్నారా సార్ పెళ్లి కాకుండా పెళ్లి కాకుండా పెళ్లి కాకుండా పిల్లలు ఎలా పుడతారా చూసి అసలు ఫ్రేమ్ లో కనపడుతున్నా బాగా సార్ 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 మీరు కొట్టినంటూ కోసి వేస్తాను సార్ ఏంట్రా అడుకు ఇంతకి మీ పేరేంటో డోనార్ విక్రమ్ డోనార్ సార్ కిడ్నీ డోనర్ తెలుసు బ్లడ్ డోనర్ తెలుసు ఈ విక్రమ్ డోనర్ ఏంటి సార్ కొట్టకుండా కొడతారని ఎక్స్పెక్ట్ చేశాను సార్ ఎక్స్పెక్ట్ చేసావా మరి ఇప్పుడు ఎందుకు పీకారు సార్ కూర్చొని ఆలోచించుకోరా టైం పాస్ అవుతుంది ఇంకో లెగ్ పీస్ ఏ వద్దురా పోనీ ఇంకో ఫ్యామిలీ ప్యాక్ తెప్పించమంటావా మనం హాంకాంగ్ నుంచి వచ్చింది తినడానికే కదా తిను బాగా తిను డాన్ పొజిషన్ డిఎన్ఏతో రాదు పాప దమ్ బిర్యానీ తింటే వస్తుంది ఏంటన్ను మాట్లాడేది డాన్ అంటే సెకండ్స్లో ప్లాన్ వెయ్యాలి నిమిషాల్లో అమలు చేయాలి గంటల్లో రిజల్ట్ రావాలి అని చెప్పావు డోనీ చనిపోయి పది రోజులయ్యింది ఏం చేస్తున్నావు సో స్పైసీ స్పై బిర్యానీ తింటున్నావు జేమ్స్ పాప నీకు వాయిస్ అయిపోయింది పాప ఏ కాసికో వెళ్ళి రెస్ట్ తీసుకో పాప కాశీకి వెళ్తున్నాడు ఫస్ట్ క్లాస్లో టికెట్ ఏంట్రా సెన్స్ మాట్లాడుతున్నావా సెన్స్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నా మనం చంపాల్సిన వాడు ఎవడో తెలుసు వాడు ఎక్కడుంటాడో తెలుసు ఇంకా ఏంటి పాప ఈ వెయిటింగ్ ఆ విషయం బాయ్ చూసుకుంటున్నాడు కదా తమ్ముడు పోయాడని నాకు కొడుకు కొడుకుపోయాడని నీకు బ్లడ్ బాయిల్ అవుతుంది కానీ ఆ పన్నుడికి మన నేను తెలుస్తుంది పాప నువ్వు రెస్ట్ తీసుకో డ్రీవంచి నేను తీర్చుకుంటా ంతిపూలు మేడ పైన మందారాలు గుమ్మల్లో గులాబీలు హాల్లో లిల్లీలు పెళ్లికొచ్చిన వాళ్ళు చీరలు నగల గురించి కాదు మన గురించి మాట్లాడుకోవాలి అర్థంగా మే వెనకాలే జూన్ నీ వెనకాలే నేను నువ్వు వెడ్డింగ్ ప్లానర్ అయితే నేను ఫ్లారిస్ నీకేమో ఇప్పించు పట్టిందా నేను మ్యారేజ్ చూడటానికి రాలేదు నీతో మ్యాచ్ ఫిక్స్ చేసుకుందామని వచ్చా అండి అండి అంటూ సాఫ్ట్గా ఉండదని సడన్గా ఎలా తయారై ఉంది సాఫ్ట్గా ఉంటే వర్కౌట్ అవ్వట్లేదండి ఆయన మొగ్గనాక పువ్వు అవ్వాలి మొగ్గా చెట్ అవ్వాలి అమ్మాయి అన్నాక అప్డేట్ డేట్ అవ్వాలి కూర్చుని ఫ్యామిలీ అంటే చెల్లి నాన్న వీళ్ళే కాదు భార్య పిల్లలు కూడా ఉండాలి మా నాన్న అయితే బామని అమ్మని కూడా తీసుకొస్తానన్నారు

ఫ్లారిస్ కదా అంకుల్ ఫ్లవర్స్ డెకరేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను ఇలాంటి వెడ్డింగ్ ప్లానర్ తో కలిసి పనిచేయాలని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను కానీ ఇతను ఒప్పుకోవట్లేదు అంకుల్ ప్లీజ్ అంకుల్ మీరు చెప్పండి కొంచెం మా అమ్మాయి అంతగా అడుగుతుంటే ఒప్పుకోవచ్చుగా అలాగే సార్ సరే ఉండు కలిసే పని చేద్దాం నాకు తెలుసు అంకుల్ మీరు చెప్తే గ్యారెంటీగా ఒప్పుకుంటాడని థ్యాంక్స్ అంకుల్ ఫ్లవర్ డెకరేషన్ అని చెప్పి నమస్కారం చేస్తుంది అసలు ఈ అమ్మాయికి ఇంత పోజ్ ఎందుకు ఇంట్లో వాడికి ఇంత టంక్షన్ ఎందుకు నాకు తెలియకుండా తెలియదో పెద్ద తట్టంగా రన్ అవుతుందన్న మాట అయితే సివిల్ క్రైమ్స్ ఆడి అన్ని డిపార్ట్మెంట్స్ ని ఎంక్వైరీ చేశాను డేవిడ్ ఎవరు అడిగినా జేమ్స్ని అరెస్ట్ చేయలేదు అంటున్నారు అన్న వస్త్రవులకు పోతే ఉన్న వస్త్రం ఉండిందని వాడుపోయాడు వీడు వచ్చాడు ఇప్పుడు వీడియో కనిపించకుండా పోయింది చూడు పార్ట్ నేనెవరినైనా నమ్ముతానేమో కానీ మీ పొలిటీషియన్స్ ని అస్సలు నా కొడుకును మీ డిపార్ట్మెంట్ వాళ్లే ఏదో చేస్తుంటారో పోలీస్ ముసుగేశారు ఓకే తెచ్చి కట్టేశారు ఇది ఓకే బట్ టచ్ చేశారో ఇలా కొత్తన్నారేంట్రా అరెస్ట్ చేశాక ట్వంటీ ఫోర్ అవర్స్ లో కోర్టులో సబ్మిట్ చేయాలి లా తెలుసురా కోర్టులో సబ్మిట్ చేస్తే బెయిల్ తీసుకొని జంప్ అయిపోదాం అనుకుంటున్నావా